YNC NEWS కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కోరుకొండ మండలం janasena పార్టీ అధ్యక్షులుగా బదిరెడ్డి దొరాన్ని నియమించిన శాసనసభ్యులకు ఎన్డీఏ కూటమి నాయకులు కటకం చలం మరియు బదిరెడ్డి దొర ఎమ్మెల్యే బలరామకృష్ణకి ధన్యవాదాలు తెలిపారు. బదిరెడ్డి దొర మాట్లాడుతూ నాపైన పెట్టిన బాధ్యతను పార్టీ కోసం సక్రమంగా పనిచేస్తామని తెలియజేశారు. కటకం చలం మాట్లాడుతూ బదిరెడ్డి దొరకి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యేకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఇటువంటి మంచి బాధ్యతలు చేపట్టాలని తెలియజేశారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ మరి రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు మరి మండల కోరుకొండ మండల janasena పార్టీ గౌరవ అధ్యక్షులు ఇచ్చిన బదిరెడ్డి దొరగారి ఇంటి దగ్గర ఉన్నాము. వారికి మరి యొక్క గౌరవ అధ్యక్షులు రావడంతో ఎన్డీఏ కుటుంబ నాయకులు మరి కటకం చలం గారు కూడా మన ముందున్నారు. వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఈరోజు ఈరోజు మరి బదిరెడ్డి దొరగారికి గౌరవ అధ్యక్షులు janasena పార్టీ నుంచి రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు ఇవ్వడం జరిగింది. దానిపై మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి సార్.
కోరుకొండ రాజానగరం మండలం, రాజానగరం నియోజకవర్గం కోరుకొండ కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో మా బత్తుల బలరామకృష్ణ గారికి ధన్యవాదాలు. మా బావగారికి బదిరెడ్డి దొరగారికి ఈ మండల గౌరవాధ్యక్షులు ఇవ్వటం మాకు చాలా ఆనందదాయకం, న్యాయం. అలాగే ఆయనకి ఇవ్వటం అనేటువంటిది నిత్యం సర్వీస్ చేసి మా దొరగారికి ఇవ్వటం అనేటువంటిది, అలాగే ఆయన గుర్తుపెట్టుకుని ఇవ్వడం ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మా బావగారికి బదిరెడ్డి దొరగారికి కూడా శుభాకాంక్షలు కూటమి తరపున కూడా మేము తెలియజేస్తున్నాం.
మరి అదేవిధంగా మరి గౌరవ అధ్యక్షులు పొందిన మరి బదిరెడ్డి దొరగారు మన ముందున్నారు. సార్ నమస్తే అండి. మీరు చేసిన సేవలు అంటే ప్రజారాజ్యం కాడి నుంచి కూడా మరి మెగా ఫ్యామిలీకి ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఈ సేవా కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు రాజానగరం నియోజకవర్గంలో janasena పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో janasena పార్టీ నెగ్గిన తర్వాత బత్తుల బలరామకృష్ణ గారు ఈ కోరుకొండ మండలానికి గౌరవ అధ్యక్షులు ఇవ్వడం వల్ల మీకు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది సార్?
మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు నేను చేసినటువంటి సర్వీస్ని గుర్తించి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఈ పది సంవత్సరాల కాలంలో నేను చేసిన సర్వీస్ని గుర్తించి ఆయన నన్ను గుర్తు గుర్తుపెట్టుకొని ఈ యొక్క పదవి ఇవ్వటం చాలా నాకు ఆనందంగా ఉంది. అలాగే నాపై మరింత బాధ్యత పెరిగింది. పార్టీని మరింత బలోపేతం చేస్తామని బలరామకృష్ణ గారు మాటిస్తూ ఆయనకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి డిప్యూటీ సీఎం pawankalyan గారు మరి పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరిని ఎలాగైతే గౌరవ స్థానంలో నిలబెడుతున్నారో అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు కూడా పార్టీలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా మంచి గుర్తింపు స్థానం ఇస్తున్నారు అనడానికి మొట్టమొదటిగా ఉదాహరణ మరి మండల ఉప అధ్యక్షులుగా నియమించిన, గౌరవ అధ్యక్షులుగా నియమించిన బదిరెడ్డి దొరగారి ఉదాహరణ అని కూడా చాలా మంది కూడా ఎన్డీఏ కూటమి నాయకులు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా పార్టీలో పనిచేసిన వారిని ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు ఉండడానికి ఆ కారణం pawankalyan గారి సిద్ధాంతాలు. ఆ సిద్ధాంతాలకు పనిగా జన సైనికులు కూడా పనిచేయడం, ఆ పనిచేసిన తీరు శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి మెప్పు పొందడం లాగా ఉండడం వల్ల బలరామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈవేళ గౌరవాధ్యక్షుల పదవి పొందడం వల్ల బదిరెడ్డి దొరగారు గౌరవాధ్యక్షులు పొందారు. వారికి మా YNC ప్రేక్షకుల నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ YNC ప్రేక్షకులకు నమస్కారం. మీ రాంబాబు.